విటమిన్ డి అనగానే ఎముకల పటుత్వం, రోగనిరోధక శక్తి బలోపేతం వంటివే గుర్తొస్తాయి. ఇది వృద్ధాప్యాన్ని కూడా అడ్డుకుంటుందని మీకు తెలుసా? అవును, తాజా అధ్యయనాల్లో ఈ విషయం వెల్లడైంది. విటమిన్ డి శారీరక వయసు త్వరగా మీద పడకుండా చూడటానికి తోడ్పడుతున్నట్టు Mass General Brigham Medical College of Georgia తాజా అధ్యయనంలో తేలింది. మన క్రోమోజోముల చివర టోపీల మాదిరిగా టెలమీర్ అనే రక్షణ కవచాలుంటాయి. ఇవి క్రోమోజోమ్ చివర్లు క్షీణించకుండా, ఇతర క్రోమోజోములతో కలిసిపోకుండా కాపాడతాయి. అయితే వయసు మీద పడుతున్న కొద్దీ టెలమీర్ల సైజు తగ్గుతూ వస్తుంటుంది. ఇవి మరీ పొట్టిగా అయితే శారీరక వయో ప్రక్రియలు ప్రేరేపితమవుతాయి. కణ విభజన నిలిచిపోవడానికి వయసుతో ముడిపడిన జబ్బులకు కారణమవుతాయి. ఇక్కడే విటమిన్ డి రక్షణగా నిలుస్తోంది. దీన్ని మాత్రల రూపంలో తీసుకుంటే టెలమీర్లు పొట్టిగా అవ్వకుండా కాపాడుతున్నట్టు పరిశోధకులు గుర్తించారు. ఈ అధ్యయనంలో 55 ఏళ్లు పైబడిన మహిళలు, 50 ఏళ్లు పైబడిన పురుషులను ఎంచుకుని కొందరికి విటమిన్ D3, మరికొందరికి ఒమేగా-3 కొవ్వు ఆమ్లం పరిమిత పరిమాణంలో తీసుకోవాలని సూచించారు. 4 ఏళ్ల తర్వాత పరిశీలించగా విటమిన్ డి తీసుకున్న వారిలో టెలమీర్లు పొట్టిగా అయ్యే ప్రక్రియ గణనీయంగా మందగించినట్టు తేలింది. అయితే ఒమేగా-3 కొవ్వు ఆమ్లం పెద్దగా ప్రభావమేమీ చూపలేదు. శారీరక వయో ప్రక్రియ నెమ్మదించడానికి విటమిన్ డి మాత్రలు తోడ్పడుతున్నట్టు అధ్యయన ఫలితాలు సూచిస్తున్నప్పటికీ దీనిపై మరింత పరిశోధన చేయాల్సిన అవసరముందని పరిశోధకులు చెబుతున్నారు. ఆరోగ్యకరమైన ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వంటి వాటికి దీన్ని ప్రత్యామ్నాయంగా పరిగణించొద్దని, మాత్రల కన్నా ఆహారం, జీవనశైలికే తొలి ప్రాధాన్యం ఇవ్వాలని సూచిస్తున్నారు. అయితే ఒంట్లో వాపు ప్రక్రియ పెద్ద మొత్తంలో ఉన్నవారికి లేదా దీర్ఘకాల జబ్బుల ముప్పు అధికంగా ఉన్నవారికి మాత్రలు మేలు చేసే అవకాశముందని చెబుతున్నారు. విటమిన్ డిని పొందడానికి ముఖ్యమైన సహజమైన మార్గం చర్మానికి ఎండ తగిలేలా చూసుకోవడం. సూర్యరశ్మి సమక్షంలో శరీరమే దీన్ని తయారు చేసుకుంటుంది. సాల్మన్ వంటి చేపలు, గుడ్డులోని పచ్చసొన, కాడ్లివర్ ఆయిల్ వంటి ఆహార పదార్థాలతోనూ డి విటమిన్ సహజంగా లభిస్తుంది.